Kalwakurthy పట్టణంలో 2007 సంవత్సరంలో ప్రారంభించిన శ్రీ కృష్ణవేణి డిగ్రీ కళాశాల గడిచిన 18 సంవత్సరాల నుండి ఉన్నత ప్రమాణాలతో విద్యను అందిస్తూ ఉత్తమ ర్యాంకులు సాధిస్తుంది. దీంతో పాటు ఉన్నత ప్రమాణాలను మెరుగుపరచడమే మా కళాశాల యొక్క ప్రత్యేకత.
Today we are going to discuss about the life cycle of silkworm. So do you know what is the economical importance of the silkworm? Do you know what is the economical importance of the silkworm? It produces the silk. Okay. So the silkworm so completes the her life cycle so within the 30 days. The silkworm so has so life cycle, that life cycle has four stages. The first stage is the an egg stage, then second one is the larva stage, then third one is the pupa or cocoon stage, and the fourth one is the moth stage. So do you know what is the scientific name of the silkworm? You don't know? The scientific name of the silkworm is Bombyx mori. It is a Bombyx mori. So the scientific name of the silkworm is Bombyx mori. So this silkworm produces the silk. So after mating, the silkworm, the female silkworm lays the eggs. That female silkworm lays the at a time 350 eggs. Female lays the eggs. So that eggs hatching out. So and that eggs hatching out and so produces the larva. So that larva is voracious eater. So this larva, so it feeds the mulberry leaves. So it feeds the mulberry leaves so up to 30 days. And during so this period, that larva shows the so mounting, several mounting stages. And after so feeding, that larva transforms into the fourth, third stage, pupa stage. The pupa undergo dormant stage. So after dormant stage, this pupa transforms into the adult moth.
రావట్లేదే.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ పురుగులను అబ్జర్వ్ చేయండి మీరు. ఇప్పుడు వచ్చిన దశ ఫిఫ్త్ దశ, ఐదో దశకు వచ్చేసి స్పిన్నింగ్ దశకు వచ్చేసి, ఈ స్పిన్నింగ్ దశకు వచ్చిన తర్వాత ఏమైతుంది, పురుగు హ్యాచింగ్ అయిపోయిన తర్వాత హ్యాచింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే రెండు దశలుగా చాకి సెంటర్లోనే ఉంటుంది పురుగు అనేది. హ్యాచింగ్ అయిన తర్వాత రెండు దశలుగా, మొదటి దశ రెండో దశ చాకి సెంటర్లో పెంచుతారు. చాలామంది రైతులు ఏం చేస్తారంటే మన దగ్గర గిట్టంగా పెంచుతారు, పెంచుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే చాకి సెంటర్లో పెంచడం వల్ల దానికి కావాల్సిన అన్ని సదుపాయాలతో పాటు వాతావరణం అక్కడ అంతా కరెక్ట్గా చేసేసేసి ఉంటాయి. అక్కడ నుంచి సెకండ్ మోల్ తర్వాత మన దగ్గర రైతు దగ్గరకు వచ్చేస్తుంది పురుగు. రైతు దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే అక్కడ నుంచి మన దగ్గర పెంచే విధానం ఏంటంటే థర్డ్ మోల్డ్ ఫోర్త్ మోల్డ్ అనేది రెండు దశలుగా మన దగ్గర పెంచి మూడో దశకి ఇప్పుడు ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ నుంచి ప్యూపా ఏ విధంగా ఫామ్ అయింది, దానికి ఆకు ఏ విధంగా వేసినాము, ఇట్లా ఇంత దూరం రావడానికి పురుగు ఎన్ని కారణాలు ఉన్నాయి అనేది మీకు చెప్పాను. మొదటి మన దగ్గర చాకి వచ్చిన తర్వాత చాలా చిన్నగా ఉంటుంది. మీరు బియ్యంలో పురుగులను చూసిరా, ఆ బియ్యంలో పురుగులు అంటారు చిన్న చిన్న బాక్సులలో వస్తాయి. కట్టుకొని దీంట్లో పెంచుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ శ్రమతో ఈ విధంగా ఈ పురుగులను పెంచడానికి గదిని వాళ్ళ ఒక మోడల్గా తయారు చేశారు. ఈ గదిలో దీనికి కావాల్సిన టెంపరేచర్ బయట వాతావరణానికి చూడండి, లోపల వాతావరణానికి చూడండి, దానికి దీనికి చాలా తెలంగాణ వాతావరణం చాలా అనుకూలమైనది దీనికి.
ద్వారా సంపు ద్వారా నింపి సంపు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వాడడం వల్ల ఏ పంటకైనా మీరు చూడండి, కనీసం ఒక వరికి చూసుకోండి, ఇతర పంటలకు చూడండి, నీళ్ళు లేనిదే ఏది బతకదు. జస్ట్ చాలా ఎక్కువ మోతాదులో నీళ్ళు కావాలి వాటికి. ఒక వరి అకరం పండించే వరికి 10 ఎకరాల మలబరి సంవత్సరం పొడుగునా పండించవచ్చు. ఒక పంటకు మలబరి చేసేదాన్ని మలబరికి 10 ఎకరాల మలబరి ఒక మలబరి పండించే సంవత్సరం మొత్తానికి. నీటి శాతం తక్కువ, పని చాలా చాలా తక్కువ. ఏదైనా పంటలు ఎన్ని పంటలు వస్తాయి మీకు సంవత్సరానికి? మీరు మీ పేరెంట్స్ మీరు అందరు చేస్తుంటారు, 2 వస్తాయి. ఎంత ఖర్చు వస్తుంది? ఒక 10 ఎకరాలు చేపట్టడం వల్ల పరిస్థితి ఏంటంటే ఇతర పంటలకు పోలిస్తే మలబరీ మొత్తం టోటల్గా డిఫరెన్స్. ఒక్కసారి మనం ప్లాంటేషన్ దగ్గరకు వస్తే ఒక్కసారి మనం మొక్క నాటినట్టయితే అది 20 సంవత్సరాలు మన దగ్గర పెరుగుతుంది కంటిన్యూస్గా. ఏ పంటలకు చూసినా ప్రతిసారి కొత్తగా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ మలబరీ చేసినప్పుడు ఏమవుతుందంటే మొదట ఒక్కసారి నాటంటే 20 సంవత్సరాలు, మొదటిసారి 3.5 నెలలకు మనకు ఒకసారి చేతికి వచ్చిందంటే తర్వాత కంటిన్యూస్గా 45 రోజులకు ఒక క్రాప్ వస్తూనే ఉంటుంది. ఒక 2.5-3 ఎకరాలు మనం మల్బరీ వేసుకోగలిగితే, తోటను పెంచుకోగలిగితే సంవత్సరానికి 10 క్రాప్స్, 10 నుంచి 12 తీసుకునే వాళ్ళకి గిట్టంగా చాలామంది అది తెలివిగా చేసుకునే వాళ్ళ పని అది. అంటే ఇప్పుడు పత్తి వేసుకోండి, అన్నీ చూసుకోండి, అది సంవత్సరానికి ఒకసారి 2 సార్లు మాత్రమే వస్తుంది. మల్బరీని ఒకసారి అయితే 20 సార్లు వస్తుంది. కాబట్టి పంటకాలం వచ్చేసి కేవలం 21 రోజులు. ఒక పంటకాలం వచ్చేసి కేవలం 21 రోజులు. 21 రోజుల్లో మనం చేసే పని 15 రోజులు. 15 రోజుల మొదటి 3 దశ చాకి సెంటర్ నుంచి మన దగ్గర రెండో దశ తర్వాత వచ్చిన తర్వాత 3 దశలల్లా మొదటి 3 దశలో తినే పురుగులు జస్ట్ ఒక మోపు తింటుంది ఇంతే. మళ్ళీ 2 రోజులు నిద్రపోతుంది. నిద్రపోయిందంటే దానికి కారణం ఏంటంటే తన చర్మాన్ని వలుచుకుంది. పురుగు చూసిరా మీరు? ఈ చిన్న Moulting అనేది దీని చర్మాన్ని అంటే చర్మానికి పోల్చుకోవడానికి ఇంకో దశకు పోవడానికి మాత్రం మోల్ట్ అంటే అప్పుడు దాని దశ ఎట్లయిందో తలకాయ పైకి లేపేసి ఒక పురుగు జ్వరం అని అంటారు.
Molting, molting.
ఆ జ్వరం పైకి లేచినప్పుడు దాని చర్మం మెరుస్తున్నప్పుడు దాని దశను మనమే పసిగట్టి మోల్ట్ నిద్రపోయిందని చూసుకోవడం. మొదటి 3 రోజులు ఒక మోపు తిన్న తర్వాత ఏమైతే మళ్ళీ 2 రోజులు నిద్రపోయి మోల్ట్ దశ పోయి మళ్ళీ 2 రోజుల తర్వాత నిద్ర వేసిన తర్వాత అది 24 గంటలే ఉంటుంది. కానీ మనం రైతుల దగ్గర ఉండే అన్ఈక్వల్స్ ఉంటాయి కదా, చిన్న పెద్దగా ఉండేదానికి సర్వ్ చేసుకోవడానికి రైతు ఏం చేస్తున్నాడు ఇక్కడ 2 రోజులు ఉంచుతున్నాడు. ఇప్పుడు మన రూల్స్ ప్రకారం సైంటిస్ట్ వాళ్ళు చెప్పేదాని ప్రకారం 24 గంటలే ఉంటుంది. అక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ 4 రోజులు తింటుంది. 4 రోజులు ఇప్పుడు ఒక మోపు అన్నారా మీకు, అక్కడి నుంచి ఒక 2 మోపులు తింటుంది అంతవరకు. దీంట్లో చేసే పని ఒక అంత నీడలోనే చేస్తాం కాబట్టి సింపుల్ పని, ఇంతవరకు అయిపోయిందా. అక్కడి నుంచి మళ్ళీ 2 రోజులు నిద్రపోతుంది అది. ఇదంతవరకు చిన్న ప్రాసెస్ మన దగ్గర జరిగేది. ఇక్కడ నుంచి ఏమవుతుందంటే ఫోర్త్ మోల్ లేచిన తర్వాత చివరి ఆ రోజుకు మాత్రం దానికి ఖచ్చితమైన ఫీలింగ్ ఉంటుంది. దీనికి సరైన మోతాదులో మేత పెంచుకోగలిగితే ఈ దశకు వచ్చింది అది.
ఇంతే పని. దాని తర్వాత మనం చంద్రికలు వేసేసినామంటే 3 నుంచి 4 రోజుల మధ్యలో ఈ ప్యూప దశ మొత్తం స్పిన్నింగ్ దశ కంప్లీట్ అయ్యి కకున్స్ ఫామ్ చేస్తాయి. కకున్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు తెల్లగా చేస్తున్నాయి, అవి కకున్ ఫామ్ చేసుకోవడం అంటారు దాన్ని. అక్కడ నుంచి మళ్ళీ ప్యూప దశకై మళ్ళీ సీతాకోక చిలుక అయిపోయి గుడ్లు తీసి బయటకు వచ్చేస్తుంది. దీని ప్రాసెస్ ఇంతనే. ఇలాంటి పంటలు ప్రతి ఒక్క 2.5 2 ఎకరాలు, 2 నుంచి 2.5 3 ఎకరాలు వేసుకున్నారు, 10 పంటలు తీస్తారు. 25,000 రూపాయలు ఒక క్రాప్ ఒక పెట్టుబడి వస్తుంది రైతులకు. వచ్చే ఆదాయం వచ్చేసి 1,00,000 పైన ఉంటుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే కనీసం అన్ని ఖర్చులకు పోగా 1 లక్ష కంటే ఎక్కువ మిగులుతాయి.
Per month.
ప్రస్తుతం ఈయన పెట్టుకున్నది 1,00,000 నుంచి 2 లక్షల మధ్యలో ఇతని ఆదాయం. ఇతను 30 కనీసం 25 నుంచి 30 వేలు పెట్రోల్ తీసేసిన ఇతను మిగిలేది పైన అంత ఆదాయం. అంటే ఏ పంటకి ఈ విధంగా అనేది రావడం చాలా కష్టం. ఇంకొకటి గాలి, తుఫాను, ఏది ఇప్పుడు వర్షాలు వచ్చినాయి ఈ మధ్యలో, అన్ని పంటలు చూడండి అన్ని దాదాపు అన్ని నష్టపోయినాయి. కానీ ఇది దీనికి ఏమైనా అయిందో చూడండి మీరు. ఇంకో 2 రోజులు అయ్యి మొత్తం స్పిన్నింగ్ అయిపోయి కకున్స్ ఫామ్ చేసిన తిరిగి తీసుకుని పోయి మార్కెట్ కంప్ చేసుకుంటారు. వారం రోజులు అయితే నా అకౌంట్లో డబ్బులు పడతాయి. ఒక మల్బరీ చేయడంలో ఉపయోగం ఏంటంటే ఉదయం సాయంత్రం మనం చాలా మంది జిమ్కి వెళ్ళి పైసలు సంపాదిస్తారు, డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళ బాడీని ఇది చేసుకుంటారు. ఇక్కడ పరిస్థితి వేరు, వీళ్ళు జిమ్ చేసుకుంటేనే పైసలు సంపాదిస్తారు. అంటే ఉదయమే చేసి చంపేసి ప్రోటీన్గా తయారు చేస్తారు. మటన్ చికెన్ కంటే ఎక్కువ ఉంటుంది అంట దీంట్లో. అంటే ఒక ప్రోటీన్ విధంగా గిటంగా ఉపయోగపడుతుంది. దీనికి చాలా మంది తింటారు గిటంగా, మన దేశంలో తింటారు, చైనా లాంటి దేశాల్లో చాలా విపరీతంగా ఎక్కువగా తింటారు. ఇది చూసేటప్పుడు మీకు భయం వేస్తుండొచ్చు కానీ ఇది చాలా టేస్ట్ వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇవి సీ ఫుడ్ లాగా తింటారు.
This is Ramakrishna Buddula. I am zoology lecturer in Sri Krishnaveni Degree College. These are my students. My students every year to comes to visit the field trip. So today we are in field trip. So what is the use of this field trip? So this field trip is useful to the our students. So it is a mainly so practical knowledge. It is useful to the practical knowledge and hands-on learning and ecological awareness. So this is also very important. So the student interact within the environment. So this is also very important to the students. And the skill development. The students will develop the skill. So and it is also useful for the self-employment. So that's why, so every year, so we are coming to visit the field trip, so in different area within the Kalwakurthy region.
Sir, మీరు పట్టు సాగు చేయకముందుకు ఏం చేసేవారు? ఈ రంగంలోకి రావడానికి కారణం ఏంటి?
నేను ఈ పట్టు సాగు చేయకముందు నేను పోలీస్ ఉద్యోగం ఎస్ఐ కోసం చాలా ట్రై చేశాను. అది నాకు చివరి రెండు దశలో మిస్ కావడంతో నేను అసిస్టెంట్ మేనేజర్ 6 సంవత్సరాలు అసిస్టెంట్ మేనేజర్గా ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేశాను. కానీ చాలాసార్లు నేను ఉద్యోగంతో మానేసి మళ్ళీ గ్రూప్స్ అన్ని రకరకాల ఎగ్జామ్స్ ఇవన్నీ చూసుకున్న తర్వాత వచ్చేసి నాకంటూ నా ఏరియాలో ఒక మంచి పని చేసుకోవాలి, మంచి బిజినెస్ లాంటి ఆదాయం రావాలి, ఈ ఏరియాలో నా తల్లిదండ్రులను చూసుకుంటూ సొంత ప్రాంతంలో ఎందుకు ఎదగకూడదనే ఒక ఆలోచన నాది. అది వచ్చిన తర్వాత నేను రకరకాలుగా ఏదైనా ఇప్పుడు డైరీ చూడండి, ఇక్కడ అది ఉంటుంది ఏమంటారు కుందేళ్ళ ఫార్మ్స్ లాంటివి, కోళ్ళ ఫార్మ్స్, రకరకాల అన్నీ చూసిన తర్వాత అన్నిటికీ ఒక నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నా ఇక్కడికి వచ్చేది.
వచ్చి ప్రతి సండేనో ఏదో టైం దొరికినప్పుడు వచ్చి ఇక్కడ అన్ని పంటల పైన కొంచెం అవగాహన పెంచుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళేసి ల్యాప్టాప్ పట్టుకుని అన్నిటికీ ఎంత దేనికి ఎంత లెక్క ఉంది, ఏంది దీని కథ ఏంది, ఎట్లా చేసుకుంటే ఏది బాగుంటుంది అనుకోకుండా మా ఫ్రెండ్ మా సీనియర్ ఆయన ఉంటాడు, ఇక మీకు డైరీ చూపించిన ఆయననే ఆ రైతు నుంచి తెలుసుకున్న తర్వాత కొండ్రేటిపల్లి దగ్గర పోయి ఒక రైతు ఫస్ట్ కలిశాను. మీరైతే ఇప్పుడు ఏ విధంగా భయపడ్డారో పురుగులను చూసేసి, అంతకంటే మీరైనా లోపల కానీ నేను లోపల పోని పరిస్థితి స్టార్టింగ్లో. ఆ దశ నుంచి మళ్ళీ ఇది కూడా నేను చేయలేనేమో అని అదే జాబ్ చేసుకుంటే బెటర్ అని మళ్ళీ హైదరాబాద్ అట్లా గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న సమయంలో ఏం చేసినంటే అన్నీ చేస్తున్న సందర్భం మళ్ళీ మల్బరీ గురించి ప్రత్యేకంగా కొంచెం ఫోకస్ పెట్టి ఏంటని దీని గురించి పంట వచ్చేస్తుంది. ఒక్కసారి మొక్క నాటితే మనకి ఎంత అయితే 20 సంవత్సరాలు మొక్క వస్తుంది. అంటే ప్రతిసారి కొత్తగా మల్బరీ పెట్టుకోవడానికి అవకాశం లేదు. ప్రతిసారి ఏ పంటలన్నా చూడండి ప్రతిసారి కొత్తగా స్టార్ట్ చేస్తాం మనం. అట్లా కొత్తగా స్టార్ట్ చేసుకోకుండా ఒకసారి అంటే 20 సంవత్సరాలు జస్ట్ మొదటి ఒకసారి మాత్రమే మనం లేట్ అవుతుంది. కానీ చిన్న మిస్టేక్ మనం చేసే పొరపాటు మాత్రమే నష్టపోతాం. మనం చేయని పొరపాటుకైతే పంట ఇక్కడ 95% ఇక్కడ నష్టపోయేది ఉండదు. ఇంకోటి నేర్చుకునే అవకాశం 10 రోజుల్లోనే ఉంది. ఏ పంటకైనా చూడండి మీరు సంవత్సరం తర్వాత 6 నెలల తర్వాత నేర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ మలబరికి కేవలం 10 రోజులు ఈ రోజు ఏదైనా చిన్న పొరపాటు ఇంకో 10 రోజుల్లో కొత్త తీసుకొచ్చి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం ఎక్కువ, ఇంకోటి మార్కెట్ సమస్యలు చాలా తక్కువ. ఏదైనా మనం ఏదైనా
మీరు మల్బరీ మొక్కల్ని ఎక్కడి నుండి తెస్తారు? వాటిని నాటుకునే విధానం ఏంటి?
ఈ మల్బరీ అనేది మన గవర్నమెంట్ సీడ్స్ ఫార్మ్స్ ప్రత్యేకంగా దీన్ని తయారు చేస్తారు. నర్సరీలు మన గవర్నమెంట్ ఏరే పంటలకు చాలా తక్కువ, కానీ మల్బరీకి అనేది ప్రత్యేకమైన ఒకటి ఏర్పాటు అన్నీ ఉంటాయి. మనకు ఇప్పుడు కమ్మదానము, లింగారెడ్డి కూడా అనే కొన్ని ప్రాంతాల్లో నాకు సపరేట్గా మనకు మల్బరీ నర్సరీలు గవర్నమెంట్ పెంచి 2 రూపాయలకు మొక్క ఇస్తుంది. అక్కడ నుంచి తీసుకొచ్చి మనం నాటుతాం. దానికి గవర్నమెంట్ సబ్సిడీలు గిట్ట ఇస్తుంది. ఎస్సీ వాళ్ళకైతే 78,000, బీసీ జనరేషన్ వాళ్ళకైతే 60,000 ఇస్తుంది.
ప్రభుత్వం తరఫున షెడ్ ఇవ్వడానికి మీకు ఎలాంటి సహాయం?
మనకు ఒక షెడ్డు కట్టుకోవడానికి కనీసం ప్రస్తుతం ఇప్పుడు కట్టుకుంటే ఒక 10 లక్షల రూపాయలు షెడ్డుకు కట్టుకోవడానికి నిర్మాణాలకి దానికి ఖర్చు అవుతుంది.
దానికి ఎంత ఖర్చు?
అందులో గవర్నమెంట్ నుంచి 65, 25, 10 అని చెప్పేసి బీసీ వాళ్ళకు, జనరల్ బీసీ రెండు విధాలుగా ఉంది.
సార్, మీరు పట్టు పురుగుల లార్వాలను ఎక్కడి నుండి తెస్తారు?
మేము సూర్య ప్రత్యేకంగా దీనికి చాకీ సెంటర్స్ ఉన్నాయి అంత సిఆర్సి ఇంగ్లీష్ అనేది సిఆర్సి చాకీ సెంటర్లో ఏం చేస్తారు, గవర్నమెంట్ ప్రత్యేకంగా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి కొందరికి ఆ ట్రైనింగ్లో ఎవరైతే వాళ్ళకు చాకీ సెంటర్ గవర్నమెంట్ ప్రోత్సాహకాలు సబ్సిడీలు ఇచ్చి వాళ్ళకి సపరేట్ చేయడానికి దానికి కావాల్సిన ఆకులు ఉంటుంది, అవన్నీ సపరేట్ ఉంటుంది. వాళ్ళకి ఇచ్చి అక్కడ నుంచి మనకు ఒక రైతుకు మన ఒక రన్యాకి ఇప్పుడు మీరు వెనక చూసిన తోట ఉంది. ఈ తోట ఇప్పుడు మేతకు వచ్చేసింది. ఈ మేతకు పెట్టినప్పుడు ఏమైందంటే మేము ముందుగానే ఒక 10 రోజులు 15 రోజుల ముందే ఆ చాకీ సెంటర్ వాళ్ళకు కాల్ చేసేసి, సార్ మాకు ఇట్లా కావాలంటే వాళ్ళు ముందుగానే మాకు ఎన్ని గుడ్లు కావాలి, మనకు ఆకులను ఎంత కావాలో అడిగితే వాళ్ళు ముందుగానే తీసుకుని.
మరి వాళ్ళు ఎక్కడ ట్రాన్స్పోర్ట్ సహా మన సెట్ దగ్గరికి వచ్చి చేస్తారు.
పురుగులు కొట్టిస్తారు. అంటే ఒక గుడ్డు వలిగినప్పుడు 600 పురుగులు పుడతాయి. రెండు దశలు ఉంచుకున్న తర్వాత రైతులకు ఇస్తారు. దాన్ని సాకిస్ అంటారు.
సార్, మీరు పట్టు లార్వాకు మీరు ఇచ్చే ఆహారం, వాటి రక్షణ విధానం, వాటి సోకే ఇన్ఫెక్షన్ గురించి చెప్పండి.
ఇంకోటి ఇందులో ఇన్ఫెక్షన్ అనేది మీరు ముందు జాగ్రత్త మన దీనికి కావాల్సిన సున్నము, విజేత అనే రెండు రకాల మందులు ఉంటాయి. ఇవి మనం దీంట్లో ఇంకోటి అన్ని పంటలకు వచ్చిన తర్వాత కొడుతున్నది ఇది ఎట్లా కాదు, రాకముందే ముందు జాగ్రత్త మాత్రమే దీనికి స్ప్రే చేస్తాం. సున్నం అనేది దాంట్లో బెడ్లో ఉన్న తేమను మొత్తం కవర్ చేసి ఆకులను కొంచెం డ్రై చేసి పురుగు పైన ఉండే వైరస్ బ్యాక్టీరియా లాంటి వాటిని ఏం చేస్తారంటే తినేస్తుంది. దాని నుంచి పోని సున్నంతో పోని బ్యాక్టీరియా వైరస్ ఏదైనా ఉంటాయి కదా, దాని తర్వాత గిట్టంగా అది పోనప్పుడు ఏం చేస్తారంటే విజేత అనేది వాడతాం. ఈ సున్నంతో ఏదైతే నివారణ జరగలేదో ఒక విజేత ద్వారా జరుగుతుంది. అది ఈ విధంగా ఈ రెండు ఈ మందులను వాటికి ముందు జాగ్రత్తగా వాడతాం.
అయితే మన చదువులో మన భాషలో ఇప్పుడు ఏం చెప్తాం అంటే నివారణ చికిత్స అని.
ఆర్గానిక్ పద్ధతిలో మాత్రమే, అంటే కెమికల్స్ పాయిజన్ ప్లాంట్స్ ఉండవు, అవి కేవలం ఆర్గానిక్ పద్ధతిలో మాత్రమే ఉంటాయి. కాబట్టి ఆ పురుగులు తినడానికి అవకాశం కల్పిస్తేనే అవి బతుకుతాయి. లేకుంటే
సార్, లార్వాలు ఎన్ని రోజులకు గుళ్ళను అల్లుకుంటుంది?
రెండు రోజులు కానీ ఒక్కొక్కసారి వాతావరణ మార్పుల వల్ల కనీసం 4 రోజులు 3 రోజులు. అది
అంటే ఇందులో ఏమవుతుందమ్మా అంటే ఒక పురుగు ఆడ షెడ్లో తినేటప్పుడు ఒకదానికి సరిపోని ఆహారం అందుతుంది, ఒకదానికి సరిపోని అందదు. అందుకోసం బాగా టైం లోపల ఆహారం అందింది తొందరగా రెడీ అయి ఉంటుంది. జర లేటుగా ఆహారం అందింది ఒక రోజు అటు ఇటు అవుతుంది. అందుకోసం ఈ 4 రోజులలో ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది.
పట్టుకొచ్చిన సార్, పట్టుకొచ్చిన అమ్మడం ద్వారా మీరు ఎంత సంపాదిస్తారు?
నేను ఒక క్రాప్స్కి వచ్చేసి పట్టుకు కకులు అమ్ముకోవడం వల్ల నాకు 25 వచ్చేసి లక్ష పైన ఆదాయం పంటకు సంవత్సరాన్ని 10 పంటలు తీస్తాను. ఒకసారి ఎక్కువ కావచ్చు, ఒక రేట్లను బట్టి దీంట్లో రేట్లు అనేది ఒక 150 రూపాయలు అటు ఇటు, ఒకసారి 1,50,000 2 లక్షలు సంపాదించవచ్చు, ఒకసారి 1,50,000 1,20,000 1,10,000 అట్లా సంపాదించవచ్చు. అన్ని పోగా కానీ లక్ష అనేది కనీసం నాకు యావరేజ్గా లక్ష అనేది కామన్గా వచ్చేస్తుంది.
ఏ దాని గురించి వివరణ ఏంటంటే ఒక చెప్పింది ఇంతకుముందు మేము చెప్పినాం కదా, ఒక గుడ్డు వలిగినప్పుడు 600.
సార్, ఈ రంగంలోకి రావాలనుకున్న వారికి మీరు ఇచ్చే సలహా?
ఇప్పుడు మీకు చాలా మందికి అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి. అందరికీ ఇప్పుడు 100 మంది చదువుకున్నప్పుడు ఒకరికో ఇద్దరికో ఉద్యోగాలు వస్తాయి. మిగతా వాళ్ళు అయితే ఖాళీగానే ఉంటారు. అంటే ఎవరైతే తెలియమంతులు ఉంటారో వాళ్ళు మాత్రమే అందరికంటే బాగా చదువుకుని కష్టపడారు. ఉదయం మీరు 9 గంటలకు అక్కడ జాయిన్ అయితే సాయంత్రం 5-6 గంటల వరకు అక్కడనే ఉండాలి. అంటే దీనికి ఆ నిబంధనలు లేవు. మీకు మీరే రాజు, మీకు మీరే బాస్గా ఇక్కడ పని చేసుకుని మంచి ఆదాయం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ అంత ఆర్గానిక్ పద్ధతిలో చేసుకుంటూ ఆదాయం వచ్చే మార్గం ఏదైనా ఉంటే ఒక మల్బరీ.
అంటే మీకు ప్రతి నెల పంట వస్తుంది, పంట వస్తుంది. ఎవరికి ఇప్పుడు గవర్నమెంట్ దీనికి పంటకు మళ్ళీ సబ్సిడీలు ఇస్తుంది, అన్ని విధాలుగా సహకరిస్తున్నారు కాబట్టి హెల్త్ పరంగా ఉంటారు, ఆదాయం పరంగా ఉంటారు, టెన్షన్ అనేది చాలా తక్కువ.